పారిస్ పారాలింపిక్స్ లో దీప్తి జీవాంజీ కాంస్య పతకం గెలవడంతో ఆమె స్వగ్రామం వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కల్లెడలో సంబరాలు అంబరాన్నంటాయి. దీప్తి విజయంపై గ్రామస్తులు, పాఠశాల విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. పారాలింపిక్స్ లో పతకం సాధించిన తొలి తెలుగు క్రీడాకారిణిగా దీప్తి చరిత్ర సృష్టించారు. సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన దీప్తి క్రీడాకారిణిగా రాణిస్తున్నారు. తమ కుమార్తె సాధించిన విజయం పట్ల తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. ప్రభుత్వం అండగా నిలిస్తే భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధిస్తుందని ఆకాంక్షించారు.
కూలి చేసుకుంటే గానీ మేము బతకలేము సార్. అలాంటిది ఇవాళ మా పాప స్థితిగతులు మొత్తం ఆమె నేషనల్ పోయిన కాంచి సార్ ప్రతి ఎక్కడి పోయినా ఏ రాష్ట్రం పోయినా సార్ మాకు మాత్రం అండదండలుగా ఆయనే తండ్రి అన్ని ఆయనే మా అమ్మాయిని ఇవాళ ఇంత స్థాయికి తీసుకొచ్చి.
మాకు చాలా గర్వకారణం ఉంది. పేద కుటుంబం నుంచి వచ్చాం సార్. మాకు అంటే మేము ఖర్చులు పెట్టాలన్నా చేయాలన్నా చాలా మాకు ఆర్థిక పరిస్థితి చాలా తక్కువ ఉంది సార్. ఇన్ని రోజులు మాకు దాతల సాయం వాళ్ళు వీళ్ళు దాతలు చేయబట్టే ఇన్ని రోజులు ఆమె నెగ్గగా వచ్చింది, ఆడగలిగింది సార్. ఇప్పుడు ఏమన్నా మా అమ్మాయి గవర్నమెంట్ సాయం చేస్తేనే ఏమన్నా ముందుకు పోగలుగుతుంది.
దీప్తి మా గ్రామానికి, మా ఆర్డిఎఫ్ సంస్థకు, మా కల్లెడ గ్రామానికి, తెలంగాణ రాష్ట్రానికి, భారతదేశానికి, ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి పేరును తీసుకొచ్చినటువంటి జీవంజి దీప్తికి మా అందరి తరపున ముందుగా అభినందనలు తెలుపుకుంటున్నాం. ఇది చాలా సంతోషంగా అనిపిస్తుంది.